ఓ అమ్మకు నమస్కరించి రాయునది. అదేంటి, ఇంట్లోనే ఉంటూ లేఖ రాస్తున్నాను అనుకుంటున్నారా? మీరు చదివేటప్పటికీ చితిలో శవమై కాలుతూ ఉంటానులేండి. ఎందుకు చనిపోయిందనే కదా మీ ప్రశ్న? లేక అసలు ఏం తప్పు చేసి ఇలా చచ్చిందో అని ఆలోచిస్తున్నారా? నేను ఏ తప్పు చేయలేదు. తప్పు ఎక్కడ చేయాల్సి వస్తుందో అని చచ్చిపోయాను. నాకు ఓ పీడ ఎరగడైందని అనుకుంటున్నావా అమ్మా? లేకపోతే నా వల్ల వచ్చే లాభం పోయిందని ఆలోచిస్తున్నావా? నువ్వు ఎలా అనుకుంటున్నావో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం ఒకటే అనిపిస్తుంది. చనిపోవాలని మాత్రం కాదు, బ్రతకాలనిపిస్తుంది. ఎప్పటికీ మరణం అంటని మృత్యుంలా ఉండాలని అనిపిస్తుంది. కానీ నేను కోరుకున్న ఆ బ్రతుకు నాకు కనుచూపు మేర కనిపించడం లేదు. అంధకారమే నా చుట్టూ చుట్టుకొని నన్ను తనలో కలుపుకోవాలని చూస్తుంది. కానీ ఆ చీకటి నుండి చీల్చే చిరుదీపం నాలో లేదు. దానిని ఎదిరించి పోరాడే శక్తి ఉన్న చలనం లేని బొమ్మలా మారిపోయా. ఈ ఎందుకో తెలుసా? కేవలం నీ వల్లే. నువ్వు నన్ను ఏ రోజు బిడ్డగా భావించకపోయినా నేను మాత్రం నిన్ను కన్న తల్లిలానే ఆరాధించాను. కన్న అమ్మ నన్ను వదిలేసిన క్షణమే నాకు కన్నీరు వెంట నిలిచే ఓటమిలా తోడున్నాయి. ఆ తోడునే నీడగా మలుచుకొని కష్టాల సాగరంలో ఆశల నావ కోసం పరుగులు తీస్తున్నా. ఆ ప్రయాణంలో నాకు ముళ్ళు ఎదురైనా దాటగలనేమో కానీ నా జీవితాన్ని ఓ ముళ్ళ పొదలో వదిలేయాలని చూశావు. ఇది నీకు న్యాయమా అమ్మా? అదే నీ కన్న కూతురైతే ఇలాగే చేస్తావా? నేను నీకు చౌతి కూతుర్ని కాబట్టే కదా నా జీవితాన్ని ఆ మురికి కోపంలోకి నెట్టాలని చూశావు. ఆ పని కూడా నా దృష్టిలో పవిత్రమైనదేనమ్మా. ఆ ఊబిలోకి వాళ్ళంతటా వారే వెళ్ళటం లేదు. నీలాంటి వాళ్ళ వల్ల, కష్టాల వల్ల బ్రతుకు ఇష్టం లేకపోయినా జీవిస్తున్నారు. కేవలం నీలాంటి వల్ల వాళ్ళకి అన్ని అవమానాలు, చేదరింపులు. వారు మాత్రం మనుషులు కాదా? వారికంటూ ఓ మనసు ఉండదా?
నేను ఎక్కడ అలా వారితో ఒకదానిలా మిగిలిపోతానో అనుకున్నా. కానీ నా మనసు అనే ప్రపంచంలో ఎప్పటికీ మహారాణినే. ఆ మనసు చెప్పింది ఏమనో తెలుసా? నీవు చనిపోయైనా నీకు ప్రశాంతత ప్రసాదించమని. సావటానికి కూడా చాలా ధైర్యం కావాలి. ఆ ధైర్యం నాకు ఎలా వచ్చిందో తెలుసా? నేను చచ్చినా బ్రతికే ఉంటాననే నమ్మకం, పవిత్రమైన గంగానదిలానే నిలుస్తాననే నమ్మకం. నీకు ఇంకొకటి చెప్పనా అమ్మా? నా శరీరాన్ని మలినం చేయాలని నువ్వు చూశావు. కానీ అదే శరీరంలోని అవయవాలతో 5 మంది ప్రాణాలు కాపాడి పవిత్రమైన అగ్నిలో కలిసిపోయానని నేను సంబరపడుతున్నా. చచ్చి కూడా బ్రతుకుతూనే ఉన్నా. నా జీవితాన్ని మధ్యలోనే విరమించుకునే పిరికిదాన్ని అనుకోకు. నీలాంటి అమ్మకు కూతురుగా ఉండటమే కన్నా సావటమే నయం. ఒక వ్యక్తిత్వం ఉన్న అమ్మాయిగా ఎప్పటికీ బ్రతికి ఉంటా. అమ్మ అమ్మ అని పిలుస్తున్నానని కోపం వచ్చిందా? నీవు మా అమ్మవు కాకపోయినా మా అమ్మ స్థానంలో ఉన్నావన్న గౌరవం మా నాన్న నన్ను గుండెలపై ఆడిస్తున్న సమయంలో వచ్చావు. ఇప్పుడు నాన్నని నీవు ఆడిస్తున్నావు. చివరగా ఒక మాట చెబుతున్నానమ్మా, వేశ్యగా మారిన వారిది కాదు తప్పు, వారిని అలా మారుస్తున్న మీలాంటి వాళ్ళది తప్పు. ఇట్లు నీ కూతురుగా బ్రతకలేక చనిపోయిన అమ్మాయి.